ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు పర్వత శిఖర అనుభవము యొక్క రహస్యములు జూలై ఒకటి దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించేదను యశాగ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచ్చినం మనము దేవుని వాక్యమును చదువుచుండగా లేఖనములైనంతటను ఎట్లు దేవుడు తన తాను మనుషులకు బయలుపరుచుకున్నటకు గాను పర్వతములను ఉపయోగించినో మనము చూడగలము అబ్రహం యొక్క విశ్వాసమును పరీక్షించుటకు దేవుడు అతనిని మోరియా పర్వతమునకు తీసుకొని వచ్చెను ప్రత్యక్షపు గుడారం యొక్క నమూనాను దయచేయుటకు గాను మోషేను పర్వత శిఖరమునకు తీసుకుని వెళ్ళెను దేవుని మెల్లనైన నిమ్మళమైన స్వరమును వినులాగున ఏలియాను పర్వతము మీదకు తీసుకుని వెళ్ళెను మన ప్రభు సహితము తన శిష్యులు ఆయన మహిమను చూచినట్లు పర్వతము మీద రూపాంతరం ఉందెను శ్రేష్టమైన కాశ్మీరు తేనె కొండలలోనే దొరుకును చెక్కుముఖి రాతి నుండి వచ్చిన తైలము శ్రేష్టమైనది ఈ తైలము పెట్రోలు కాదు కాని వంటకు ఉపయోగించు నూనె అయి ఉన్నది వాగ్దాన దేశము యొక్క సారవంతమైన స్థితిని చూపించుటకు చెక్కుముఖి రాతి నుండి వచ్చు నూనె చెప్పబడినది అదే రీతిగా శ్రేష్టమైన గొర్రెలు కూడా పర్వతముల మీదనే దొరుకును శ్రేష్టమైన దూడలు స్విట్జర్లాండ్ దేశంలోని ఉన్నత పర్వతముల మీద దొరుకును శ్రేష్టమైన పాలు వెన్న కూడా ఈ దేశము నుండే వచ్చును ప్రవక్తైన యషయా యేసు క్రీస్తు ప్రభు యొక్క మరణ భూస్థాపన పునరుత్థానములను గూర్చిన వివరములను తెలియజేయుచున్నాడు యషయా గ్రంథము రక్షణ యొక్క వివిధ కోణములను వివరించుచున్నది దేవుని వాక్యమును చదువునప్పుడు మనము శిఖరము నుండి శిఖరమునకు వెళ్ళేదము గ్రంథము ఇరవై నాలుగు నుండి అరవై ఆరో అధ్యాయములు అనగా ఈ నలువది రెండు అధ్యాయములలో రక్షణ అను పర్వత శిఖరములను కూర్చిన వివరములను మనము చూచెదము ఈ పర్వతములపై ఒక శిఖరము నుండి మరి ఒక శిఖరమునకు దుముకుచు అనగా ఒక అధ్యాయము నుండి మరి ఒక అధ్యాయమునకు మనం వెళ్ళునప్పుడు ఉన్నత స్థలము మీద నడుచుచు యేసుక్రీస్తు ప్రభునందు మనకు గల గొప్పదైన మహిమాయుక్తమైన రక్షణను చూడగలము ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక ఆ మీన్